Hello all, welcome to Meenakshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా మమ్మీ బెండకాయ పులుసు చేస్తున్నారు. ఇప్పటిదాకా నేను చేసిన రెసిపీసే చూసారు కదా. అప్పుడప్పుడు మా మమ్మీతో కూడా రెసిపీస్ చేసి పెడుతూ ఉంటాను, చూడండి. ఈరోజు అయితే మా మమ్మీ బెండకాయ పులుసు చేస్తున్నారు. ఫస్ట్ అయితే స్టవ్ మీద మూగిడి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని కొన్ని మెంతులు వేసుకున్నారు. మెంతులు వేసుకుంటే పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ మెంతులు బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్ ఇంకా మిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇప్పుడు మా మమ్మీ ఆనియన్ త్వరగా మగ్గాలని చెప్పి అందులో కొంచెం సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసేస్తున్నారు. ఇంక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని ఆనియన్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ బెండకాయ పులుసుకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవు. ఆనియన్, మిర్చి, ఇంకా కొన్ని మెంతులు యాడ్ చేసుకున్నాం కదా అవి, బెండకాయలు, టమాటో, చింతపండు రసం, వాటర్, ఉప్పు, కారం ఇవి ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయలు ఇంకా టమాటో ముక్కలు, అవి కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. అవి కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని కొంతసేపు వీటిని కూడా మగ్గబెట్టుకోవాలి మనం మూత పెట్టేసి. ఇంకా బెండకాయ పులుసులో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు మనం. దీంట్లో ప్రాన్స్ వేసుకోవచ్చు, ఇంకా ఎగ్ ఎగ్ ఉంటుంది కదా, ఎగ్ కూడా బాయిల్ చేసి ఆయిల్లో ఫ్రై చేసి వేసుకుంటే అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే ఆ రోజు మేము మండే తిన్ తినట్లేదు ఎగ్, అందుకోసం అని చెప్పి మేము నార్మల్గా బెండకాయలు ఒక్కటే వేసి పులుసు పెట్టుకుంటున్నాము. ఇప్పుడు బెండకాయ టమాటో కూడా బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఇందులో కారం యాడ్ చేసుకోవాలి, ఇంకా సాల్ట్ కూడా. సాల్ట్ ఆల్రెడీ ఆనియన్స్లో వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇంకా నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు రసం, ఆ చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనం దీంట్లోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేసి మూత పెట్టుకుని కొంచెం సేపు పులుసు మరగనివ్వాలి, పులుసు దగ్గరకు వచ్చేంత వరకు. ఇంక ఇప్పుడు మా మమ్మీ మూత తీసేసి పులుసు దగ్గరికి అయ్యిందో లేదో చెక్ చేసుకుంటున్నారు. చూసారుగా పులుసు దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మా మమ్మీ ఫైనల్గా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నారు. చూసారుగా ఎంత ఈజీగా ఉందో బెండకాయ పులుసు. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి మంచి కమెంట్స్ పెట్టండి. Okay all, bye bye, see you in the next video.